శివపురాణం తొమ్మిదవ భాగం మహాకాళేశ్వరం ఉజ్జయిని కాయాం విహితావతారం ముక్తి ప్రధానాయచ సజ్జనానం అకాల మృత్యో పరిరక్షణార్థం వందే మహాకాల మహాసురేశం ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం మూడు ఈ శ్లోకం ద్వారా ఉజ్జయినిలో ఉన్న మహాకాలకుడికి కాలుడికి నమస్కారం చేస్తున్నాము సజ్జనులకు ముక్తినిచ్చేవాడు అయితే సజ్జనుడు అనగా ఎవరు పరమేశ్వరార్చన చేసేవాడికి సదాచారము తెలిసి ఉండాలి శౌచము తెలిసి ఉండాలి ఈ సదాచార పద్యం లాంటిది భగవద్భక్తి ఔషధం లాంటిది ఈ ఔషధం వేసుకొని పద్యం పాటి పద్యం పాటిస్తే భవరోగం అనే రోగం తగ్గుతుంది కానీ లౌకికంగా వచ్చే వ్యాధికి భగవత్ సంబంధంలో వచ్చే భవరోగమునకు ఒక తేడా ఉంది ఒకనికి ఆచారం శౌచం తెలియదు తెలిసి మానినవాడు కాదు కానీ ఆయన గుండెల నిండా భక్తి ఉన్నది కానీ శౌచం లేకపోయినా వాని భక్తి వృధా పోదు సదాచారం తెలిసి దానిని విడిచిపెట్టి భక్తిని పాటిస్తే అది మాత్రం అతనికి అక్కరకు రాదు ఆచారం తెలిస్తే పాటించాలి తెలిసి ఉన్నది అనుష్ఠాన పర్యంతం రావాలి ఏమీ తెలియనప్పుడు ఆచారమైనా అది తెలియక పొరపాటు చేసిన ఈశ్వరుడు దానిని పక్కన పెట్టి ఏలుకుంటాడు మహాకాల దర్శనమందు సజ్జనానం అనే మాట ఎందుకు వాడారో గుర్తిరిగి ప్ర ప్రవర్తించాలి అందుకే అన్నమాట కామమును పోగొట్టువాడు కాలారి కామారి అనే రెండు మాటలను పరమశివునికి వాడుతారు కాలారిగా అనుగ్రహం కావాలన్నా కామారిగా అనుగ్రహం కావాలన్నా మీకున్న స్థాయిలో అనుష్ఠానం నాకు తెచ్చుకొని మాత్రమే ఈశ్వరుని ఎందు ప్రవర్తించాలి పూర్వకాలంలో ఉజ్జయినికి అవంతి అని పేరు అవంతి అనగా స్త్రీ అని అక్క అని రెండు అర్థములు అవంతి సాక్షాత్తు జగదంబ అయిన అమ్మవారి స్వరూపము మనకి మోక్షపురులు ఏడు ఉన్నాయి వీటిలో జగద్విఖ్యాతి గాంచిన పట్టణం అవంతి ఉజ్జయిని ఈ ఉజ్జయిని ఒక ఒక పక్క మహాకాలకుడి చేత ఎంత ప్రసిద్ధి పొందిందో మహాకాళి చేత కూడా అంత ప్రసిద్ధి పొందింది ఇక్కడ ఉన్న రెండు స్వరూపములు కూడా కాలస్వరూపములై ఉన్నాయి ఇవి లయకారకములై ఉన్నాయి ఉజ్జయిని ఒకనొకప్పుడు అంతర్జాతీయ ఖ్యాతిని చూర పట్టణం భోజరాజు మహాకవి కాళిదాసు ఇద్దరూ నడియాడిన ప్రాంతం ఉజ్జయిని పూర్వకాలంలో ఈ ఉజ్జయిని పట్టణం నందు వేదప్రియుడు అనబడే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు ఆ వేదప్రియుడు సంజయా సంధ్యావందనం చేస్తూ శివార్చనాశీలుడై శాత్కాలములయందు శివ పూజ చేసి వేదము ఏమి చెప్పింది దాని ఎందు అపారమైన ధృతి కలిగిన బ్రాహ్మణుడు వేద ప్రియుడికి నలుగురు కుమారులు నలుగురు సుగుణోపేతులే తండ్రి గారు ఎంత ధర్మానుష్ఠాన పరులో కొడుకులు కూడా అంతటి ధర్మానుష్ఠ పరులు దొరికిన దానితో తృప్తిగా జీవించేవారు ఆయన పెద్ద కొడుకు దేవ రెండవ వానికి ప్రియమేధుడు మూడవ వానికి సుకృతుడు నాలుగవ వానికి సుప్రతుడు అని పేర్లు పెట్టుకున్నాడు ఆ నలుగురు పిల్లలు వృద్ధులోకి వచ్చారు ఆ పక్కనే ఉన్న పర్వత శిఖరంలో ఒక రాక్షసుడు బయలుదేరాడు ఏదైనా కష్టం వచ్చినప్పుడే పరీక్షకు నిలబడినప్పుడే వాటి వ్యక్తిత్వములు ప్రకాశించి నిలబడతాయి కాబట్టి ఈశ్వరుడు ఆ కుటుంబం ప్రకాశింపచేయాలనుకున్నాడు భగవంతుడు భక్తుల ఏడల అంత ఉదారుడై ఉంటాడు దూషణుడు అనే రాక్షసుడు లోకమంతటా బాధలు పెడుతూ అందరిని ఇబ్బందులు పెడుతూ చిట్ట చివరకు ఎక్కడా ఎవరు ఈశ్వరాచన చేయలేని స్థితిని కల్పించాడు ఒక ఉజ్జయినిలో మాత్రం ఈ నలుగురు పిల్లలు శివాచన చేస్తున్నారు అని తెలుసుకొని వాళ్ళ దగ్గరకు వచ్చి మీరు నన్ను మాత్రమే అర్చించాలి మీరు శివ పూజను విడిచిపెడతారా లేక లింగమును ధ్వంసం చేయనా అని అడిగాడు వాళ్ళు కనీసం బెదరకుండా శంకరుని రక్షణ యందు మనం ఉండగా మనకు భయం ఏమిటి అని వాళ్ళు అనుకున్నారు దూషణుడు ఆ నలుగురు బ్రాహ్మణుల మీద కత్తి ఎత్తి కంఠం మీద వేయబోతున్నాడు అయినా వాళ్ళు కదలకుండా హరవోం హరవోం అంటూ అలానే ఆరాధన చేస్తూ కూర్చున్నారు ఏ రూపంలో వస్తున్నా మృత్యువునైనా ఈశ్వరుడు తప్పించగలడు ఇక్కడ ఉన్న చిన్న పార్థివలింగం నుండి మహాకాల స్వరూపంతో పరమేశ్వరుడు బయటకు వచ్చాడు ఇప్పుడు చూడబడే రూపం సామాన్యమైన రూపం కాదు స్వామి మహాకాల రూపంలో వచ్చి ఒక్కసారి హోంకరించాడు ఆ హోంకారం నాకు దూషణుడి సైన్ బూడిద రాసులై పడిపోయాయి ఆ రూపము అత్యంత వేడితో వచ్చింది కానీ ఆ వేడి అక్కడే కూర్చున్న బ్రాహ్మణ కుమారులను చెనకలేదు బ్రాహ్మణ కుమారులు ఆ రూపమును చూసి ఆశ్చర్యం పొంది చచ్చిపోయే వారిని చెప్పకుండా మిగిలిచ్చిన రూపంగా భావించి స్తోత్రం చేశారు ఈశ్వరానుగ్రహం ఉన్న వాడికి అపమృత్యువు లేదు ప్రదోష వేళలో శివమహాపురాణాంతర్గతంగా ఇటువంటి క్షేత్రములకు సంబంధించిన మాటలు చదవడం చేత మీరు శాబ్దికంగా ఉజ్జయినిలో మహాకాల దర్శనం చేసినట్లే ఆ ఫలితం ఉత్తర క్షణం మీ ఖాతాలో పడిపోతుంది పిమ్మట ఆ స్వరూపాన్ని చూసి దేవతలు పొంగిపోయారు వాళ్ళందరూ వచ్చి స్తోత్రం చేశారు ఈశ్వర మీరు ఇక్కడ లింగరూపంలో వెలవండి కేవలం ఈ బ్రాహ్మణ కుమారులే కాక మిమ్మల్ని నమ్మిన వారందరూ ఉంటారు సజ్జనులు నీ మీద పూనిక ఉన్నవాళ్ళు నీవు ఉన్నావని నమ్మిన వాళ్ళు ఎవరు ఇక్కడకు వస్తున్నారో వాళ్ళు కాలమునందు పడిపోకుండా చూడవలసిన బాధ్యత అటువంటి అనుగ్రహ ప్రసరణ కొరకు నీవు ఇక్కడ స్వయంభూలింగముగా ఉండాలి అని అడిగారు అప్పుడు స్వామి తప్పకుండా ఉంటాను అని ప్రసన్నమూర్తి అయి వెంటనే మహాకాల లింగముగా ఆవిర్భవించాడు ఉజ్జయినిలో శివలింగములు మూడు అంతస్తులుగా ఉంటాయి క్రిందను ఉండేది మహాకాల లింగము మధ్యలో ఓంకార లింగము ఆ పైన నాగేంద్ర స్వరూపమైన లింగము ఉంటాయి క్రింద ఉండే మహాకాల లింగమును భక్తులు వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటారు ఉజ్జయినిలో ఈ శివలింగం దగ్గరే ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది చంద్రసేనుడు అనే ఒక మహారాజు ఉజ్జయిని రాజ్యమును పరిపాలిస్తున్నాడు గొప్ప శివభక్తుడు ప్రతిరోజు శివాచన చేసేవాడు ఈ శివార్చనకు మెచ్చి పరమశివునికి అత్యంత సన్ని అత్యంత సన్నిహితుడైన మణిభద్రుడు చంద్రసేనుడికి ఒక మణిని బహూకరించాడు ఈ మణిని నీవు కంఠంలో పెట్టుకుంటే ఇది రాగి ఇనుము ఇత్తడి దేనిని తగిలినా ఇవి బంగారంగా మారిపోతాయి దేశంలో క్షామం ఉండదు అతివృష్టి ఉండదు నీ దేశంలో అందరూ సుభిక్షంగా ఉంటారు అని చెప్పాడు చంద్రసేనుడు ఆ మణిని కట్టుకొని తిరుగుతూ ఉండేవాడు మిగిలిన రాజులందరూ ఆ రాజు ఎందుకు అలా సుఖపడుతున్నాడో తెలుసుకొని ఆయన వద్ద ఉన్న మణిని ఎత్తుకు వచ్చేయాలని భావించారు అందరూ కలిసి చంద్రసేనుడి మీదకి యుద్ధానికి బయలుదేరారు లోపల ఉన్న వేగుల వలన విషయం తెలుసుకున్న రాజులు యుద్ధం చేస్తే గెలవడం చాలా కష్టమని గ్రహించి యుద్ధానికి వెళ్ళడం అంటే నాకు సంతోషమే కానీ లోకంలో ఉన్న రాజులందరూ కట్టకట్టుకొని వస్తే నేను ఏకాకిని అన్నాడు ఆయన ఎందు ధర్మం లోపం లేదు యుద్ధం చేయడానికి వచ్చిన రాజులలో ధర్మలోపం ఉంది కాబట్టి ఇప్పుడు ఏం చేయాలా అని ఆలోచించి ఎవరు నాకు ఈ మణిని ఇవ్వడానికి కారకుడో వాడి పాదములే నేను గట్టిగా పట్టుకుంటాను అని భావించి వెంటనే దేవాలయంనకు వెళ్ళి పూనికతో శివారాధన చేయడం ప్రారంభించాడు ఆ సమయంలో ఆ సమయంలో ఆయన భక్తి పరిడవిల్లి ఉంది ఆ సమయంలో ఒక గోపాలు బాలుడు దేవాలయంలో దర్శనం చేసుకోవడానికి వచ్చాడు ఆ పిల్లవాడు తల్లితో కలిసి లోపలికి వచ్చి నమస్కారం చేసి బయటకు వెళ్ళిపోయారు ఇద్దరూ దర్శనం చేసిన గోపకాంత మనసు చిన్నపల్లవాడి మనస్సంతగా భగవంతుని ఎందుకు కేంద్రీకరించబడలేదు రాజు చేస్తున్న పూజను చూచిన పిల్లవాడు తాను కూడా అలాగే పూజ చేయాలి అనుకున్నాడు కానీ వాడికి పూజ చేయడం రాదు వాడు తల్లితో ఇంటికి వెళ్ళిపోయాడు కానీ వాని దృష్టి అంతా రాజు చేస్తున్న లింగార్చన మీద ఉంది ఇప్పుడు అతడు అర్చన చేయడానికి శివలింగం కోసం వెతకగా ఒక గుండ్రాయి కనిపించింది వాడు దానిని రాయిగా కాక శివలింగంగా చూశాడు పూజ చేయడం కాదు కాబట్టి చుట్టుపక్కల చెట్ల నుంచి కొన్ని ఆకులు తెచ్చి పూజ చేయడం ప్రారంభించాడు రాజు చేస్తున్న పూజ ఎందు సదాచారం ఉన్నది కానీ ఈ పిల్లవాడు చేస్తున్న పూజ ఎందు సదాచారం లేదు కానీ భక్తి ఉన్నది వాడికి అభిషేకం పురుష సూక్తం తెలియదు నైవేద్యం లేదు కానీ వాడు ఒక్కొక్క ఆకు తీసి శివా శివా అంటూ వేస్తున్నాడు వాడు మనస్సులో అలాగే మహాకాల లింగానికి పూజ చేస్తున్నాడు పిల్లవానికి అన్నం పెడదామని గొల్లవనిత వచ్చి పిలిచినా వాడికి ఏమీ వినప పడలేదు నటిస్తున్నాడు అని ఆవిడకి కోపం వచ్చింది గుండ్రాయిని తీసి విసిరి అవతల పారేసింది ఆకులన్నింటినీ కాలితో తోసేసింది ఇంట్లోకి రా అన్నం పెడతాను అని లోపలికి వెళ్ళిపోయింది పిల్లవాడు కళ్ళు తెరిచాడు ఎదురుగుండా ఉన్న శివలింగం కనపడలేదు వెంటనే ఆర్తితో ఏడ్చాడు ఇప్పుడు వారు రమ్మని తన స్వామిని పిలుస్తున్నాడు స్వామి కనపడలేదన్న బెంగతో మోచపడిపోయాడు తన కోసం ఎంత పరితాపించిపోయిన పిల్లవాణిని శంకరుడు చూశాడు అక్కడ బంగారు కాంతులతో గోపురంతో ఒక పెద్ద దేవాలయం పెద్ద శివలింగం ఏర్పడ్డాయి పిల్లవాడు బంగారు పువ్వులు తాపడం చేయబడిన పీట మీద పట్టుపంచుతో కూర్చొని పూజ చేస్తున్నాడు వానికి సమస్తమైన శివ జ్ఞానము భాషించింది తల్లికి ఆ ఘోష వినపడి బయటకు వచ్చి చూసి తెల్లబోయింది నా వంశమే తరించిపోయిందిరా తండ్రి ఈ పూజ చేశావని నాకు తెలీదు అని వెళ్ళి బిడ్డని కౌగులించుకుంది ఆనందపడిపోయింది ఈ సమయంలో స్వామి హనుమ అక్కడ ఆవిర్భవించి ఒక మాట చెప్పారు ఎవడు నొసట భస్మరేఖలను పెట్టుకుంటారో లలాట మందు బొట్టు పెట్టుకుంటాడో మెడలో రుద్రాక్షమాల దాల్ దాల్చి ఉంటాడో నాలుగు చివరి శివనామం పలుకుతున్నాడు వానికి మోక్షకర మోక్షము కరతలామాలకము ఈ పిల్లవాడికి ఏమీ తెలియకపోవచ్చు కానీ పరమేశ్వరుడిని నమ్మాడు దీని వలన ఇతడు పొందబోయే భాగ్యం ఏమిటంటే గొప్ప గొప్ప వాళ్ళందరూ ఈ గొల్ల వంశంలో పుడతారు ఇతడు గొప్ప ఐశ్వర్యమును అనుభవిస్తాడు వీని పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది ఎనిమిది తరములు గడిచిన తర్వాత సాక్షాత్తు పరబ్రహ్మమే గోపాల్ బాలుడే ఈ భూమి మీద నడయాడతాడు అప్పుడు ఈ బాలుడు నందునిగా శ్రీకృష్ణ పరమాత్మకు తండ్రి అనిపించుకుంటాడు మీ వంశం అటువంటి వంశం కాబోతుంది అని హనుమ ఆనాడు శివభక్తి విశేషమును ఆవిష్కరించి వెళ్ళాడు ఈ వార్త ఊరంతా పాకింది ఈ వార్త బయట విడిది చేసిన శత్రు సైన్యములకు తెలిసింది ఇది నిజంగా అలా ఏర్పడినది అయితే మాలో కొంతమంది ప్రతినిధులం స్నేహంగా లోపలికి వస్తాం మాకు చూపించండి అని రాజుకు కబురు పంపారు అప్పుడు రాజు వారిని లోపలికి తీసుకువెళ్ళి దేవాలయ దర్శనం చేయించాడు ఇంత భక్తి పరిపుష్టి కలిగిన గోపాల బాలుడు ఈ రాజ్యంలో ఉంటే మన బతుకులు ఏమవుతాయో మన వంశంలో ఏమవుతాయో అని చంద్రసేనుడికి నమస్కారం చేసి వెళ్ళిపోదామని యుద్ధం చేయకుండా వెనుతిరిగి వెళ్లిపోయారు చంద్రసేనుడు హాయిగా రాజ్యం చేశాడు ఈ విధంగా ఆ ఉజ్జయిని ఎందు మహాద్భుతమైన మహాకాళేశ్వరుని దేవాలయం ఆవిర్భవించింది ఉజ్జయిని ఎందు సంవత్సరంకు ఒకసారి వర్షాకాలంకు ముందర వర్జన్యానుష్ఠానము అని చేస్తారు వర్షములు బాగా పడాలని పంటలు బాగా పండాలని మహాకాళేశ్వర ఆలయంలో కూర్చొని అనుష్ఠానం చేస్తారు ఇది పూర్తి అవగానే ఇది పూర్తి అవగానే ఆకాశంలో నల్లటి మబ్బులు పట్టి వర్షం కురుస్తుంది ఇప్పటికీ ఉజ్జయినిలో ఈ తంతు కొనసాగుతుంది అంత గొప్ప ఆలయం ఆ ఆలయం ఈ ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడు వెలసిన ప్రాంతం కిందనే శంఖ యంత్రం అనే యంత్రం ఉన్నది అని పెద్దలు నమ్ముతారు శంఖం విజయమునకు గుర్తు అందుకే కురుక్షేత్ర యుద్ధం ప్రారంభం ముందు ధృతరాష్ట్రుడు సంజయుడిని కౌరవులు ఏమి చేస్తున్నారని అడుగుతాడు అప్పుడు సంజయుడు పాండవులు శంఖములు ఊదుతున్నారు అని చెప్పాడు ఎవరు శంఖమును ఊదాడో వానికి విజయం కలుగుతుంది మహాకాళేశ్వరుని కింద శంఖయంత్రం ఉంది అందుకని ఆయన దగ్గరకు వెళ్ళి దర్శనం చేసుకున్నవాడు ఎటువంటి విజయమైనా పొందుతాడు అపమృత్యు దోషం పోతుంది ఎటువంటి కోర్కలైనా తీరతాయి అక్కడ ఈ అమ్మవారికి అవంతిక అని పేరు E ఇక్కడ ఉండే కాళికాదేవి ఒక కోటలో ఉంటుంది ఆవిడ రాత్రివేళ పట్టణం అంతా సంచరించి తెల్లవారేసరికి దేవాలయంలోకి వెళ్ళిపోతుంటే కాళిదాస మహాకవి వెళ్ళి తలుపులు వేసుకొని లోపల కూర్చున్నాడు తెల్లవారిపోతుంది లోపల కూర్చున్న ఆయన తనకు జ్ఞానం ఇవ్వమని అమ్మవారిని ప్రార్థించాడు అప్పుడు అమ్మవారు కాళిదాసును తలుపు సందులోంచి నాలుకను బయట పెట్టమని చెప్పి ఆయన అలా పెట్టగానే నాలుక మీద బీజాశ్రములను రాసింది అప్పుడు మహానుభావుడు తలుపులు తీసి అమ్మవారి మీద శ్యామలాథ దండకం చేశారు ఈ విధంగా కాళిదాస మహాగవికి జ్ఞానం ఇచ్చిన క్షేత్రము ఉజ్జయిని క్షేత్రం ఇప్పటికీ ఎన్ని వేల సంవత్సరముల నుంచో ఉజ్జయినిలో ఉన్న అంతరాలయం నందు రెండు జ్యోతులు వెలుగుతూ ఉంటాయి ఈ రెండు జ్యోతులను అఖండ దీపంలో అని పిలుస్తారు ఈశ్వరుని మీరు దానిలో చూడవచ్చు ఉజ్జయిని దేవాలయంలో భస్మ మందిరం అని ఉన్నది అక్కడ ఆవు పేడతో విభూతిని తయారు చేస్తారు భస్మ మందిరంలోనికి ఆవులను తీసుకువచ్చి ఆవులు వేసిన పేడను ఎంతవరకు కాలిస్తే అది అంత చక్కటి విభూ మారుతుంది అటువంటి విభూతిగా మార్చి ఆ విభూతితో స్వామివారికి అభిషేకం చేస్తారు ఈ విభూతి అభిషేకం రెండు రకములుగా ఉంటుంది తెల్లని పల్చటి బట్టలో మెత్తని విభూతిని పోసేసి మూట కట్టి ఆ మూటను పట్టుకొని కొడతారు అలా కొట్టినప్పుడు ఒక శివలింగం ఉన్న చోటే కాదు అంతరాలయం అంతా భస్మంతో నిండిపోతుంది అలా నిండినప్పుడు శంఖమునకు బేరీలు పెద్ద పెద్ద మృగంధములు ఇవన్నీ మ్రోగిస్తారు అప్పుడు అక్కడ మీరు అలౌకికమైన స్థితిలోకి వెళ్ళిపోయినా అనుభూతి పొందుతారు రెండవ రకం అభిషేకంలో అభిషేకంలో అభిషేకం చేసుకోవాలి అనుకున్న పురుషులను సాంప్రదాయక వస్త్రాలతో తెల్లవారుజామున దేవాలయంలోకి పంపిస్తారు అప్పుడు శ్మశానంలో కాలిన శవభస్మమును అర్చకులు పట్టుకువచ్చి చుట్టూ కూర్చున్న శవభస్మంతో చుట్టూ కూర్చుని ఆ శివభస్మంతో అభిషేకం చేస్తారు అప్పుడు నిజంగా మనం కైలాస పర్వతం మీద కూర్చున్నట్లే ఉంటుంది అసుర సంజ వేళలో మహాకాళేశ్వరుడికి చిత్ర విచిత్రమైన నీరాజనములు ఎత్తుతారు దానికోసం ప్రత్యేక మహంతులు వస్తారు ఈ దీపారాధనతో కూడిన జ్వాలని నీరాజనంగా చూపించే ముందు ఇక్కడ ఒక నియమం ఉంది ఆ మహాకాళేశ్వరుడికి సమీపంలోనే మరొక శివలింగం ఉంది ఆ శివలింగం పేరు కోటేశ్వర మహాకాలుడు ఆయనకు ముందు పూజ చేస్తే తప్ప అసలు మహాకాలుడికి పూజ చేయడం నిషిద్ధం కాబట్టి ముందు కోటేశ్వర మహాకాలుడికి నీరాజనములను ఎత్తుతారు తరువాత కాళేశ్వరుడికి ఇస్తారు అందుకని ఉజ్జయినిలో కోటేశ్వర మహాకాల దర్శనం కూడా చేయవలసి ఉంటుంది ఏడాదికొక్కసారి స్వామివారు సవారీ వెడతారు ఆయన కారుణ్యమునకు పరాకాష్ట ఈ సవారీ ఉత్సవం దీనిని ఊరేగింపు ఊరేగింపు అంటాము ఊరేగి గింపు అంటాం అప్పుడు ఉజ్జయిని జిల్లా కలెక్టర్ పోలీస్ సూపరింటెండెంట్ ఎన్నికైన మంత్రి ఎవరైనా లేదా పరిపాలన చేసే మంత్రి ఈ ముగ్గురు ప్రతి ఏటా స్వామివారి సఫారీ ఉత్సవమునకు వచ్చి తప్పనిసరిగా సవారీని మోయాలి కొన్ని వేల సంవత్సరం నుంచి ఇదే అనవాయితీ ఉజ్జయినిలో శివరాత్రి నాడు స్వామి పెళ్ళికొడుకు అవుతాడు అప్పుడు ఆయన పుష్ప కిరీటం పెట్టుకుని పెళ్ళికొడుకు అవుతాడు మహాశివరాత్రి వెళ్ళిపోయిన మరునాడు ఈ అలంకారమంతా తీసేసి మరలా భస్మాభిషేకమును అందుకుంటారు అటువంటి సవారి జరుగుతుంది అక్కడే బలరామకృష్ణులు ఇద్దరూ సాందీపం సాందీపని మహాముని ఆశ్రమంలో విద్యాభ్యాసం చేశారు ఈ విధంగా ఉజ్జయిని అన్ని రకములుగా ప్రకాశిస్తున్నది అటువంటి దివ్యక్షేత్రమును జీవితంలో ఒకసారైన దర్శనం చేసి అక్కడ కొన్ని రోజులు గడిపి జన్మ సార్థకం చేసుకోవచ్చు ali vale.